హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగానే కావేరిని చంపేస్తుందేమో నాగవల్లి అనేటట్టుగా అయితే చూపిస్తారు. బట్ చివరికి ఏం జరగబోతుందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే చిన్ని అలాగే కావేరి ఇద్దరు ఆటోలో నుంచి దిగి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, మనం లోపలికి వెళ్దాము అని చెప్పేసి కావేరిని చిన్ని అయితే అడుగుతుంది. లేదు నాన్న, ఆ చందు వాళ్ళు వచ్చిన తర్వాత మనము వెళ్దాము అని చెప్పేసి కావేరి చెప్తూ ఉంటుంది. ఎందుకు వాళ్ళ కోసం మనం వెయిట్ చేయడం, బయట లోపల వెయిట్ చేస్తుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి చిన్ని అడిగితే ఆ కావేరి ఏం చెప్తుందంటే, లేదు మనమంతా కలిసే ఉన్నామని చెప్పేసి మహి అనుకోవాలి కదా, ఇప్పుడు మన ఇద్దరము మీ నాన్నతో పాటు ఉంటున్నాం కదా, వాళ్ళెవరికీ ఆ విషయం తెలియదు కాబట్టి చందు వాళ్ళతో కలిసి వెళ్తే మనం వాళ్ళ ఇంట్లోనే ఉన్నామని మహి అనుకుంటాడు, ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది కావేరి. ఓ సరేనమ్మా అని చెప్పేసి చిన్ని కూడా అంటే ఫస్ట్ ఏమో నీకు అర్థం కాదులే నాన్న, అందుకే ఏం చెప్పాలో తెలియట్లేదంటే నేను ఎందుకు అర్థం చేసుకోనమ్మా, నాకు అన్ని విషయాలు అర్థమవుతాయి కదా చెప్పు అంటే ఇదంతా అయితే చెప్పేసింది కావేరి. సో చిన్ని కూడా అర్థం చేసుకుని చందు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే చందు అలాగే లోహిత ఇద్దరు కూడా ఆటోలో నుంచి దిగి వచ్చేస్తారు. సో వాళ్ళని తీసుకొని అందరూ కలిసి లోపలికైతే వెళ్ళిపోతారు. సో చిన్నిని చూడగానే మహీకి ఎంత సంతోషం కలిగిందంటే అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా బయటికి పరిగెత్తుకొని వచ్చేసి చిన్ని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళిపోతారనమాట. చిన్నిని లోపలికి తీసుకుని వెళ్ళిన సంతోషంలో వీళ్ళంతా పిల్లంతా హ్యాపీగా ఉంటే కావేరీకి మాత్రం చాలా ఆందోళనగా ఉంది. దేవా ఏం చేస్తాడో, చిన్నీని నన్ను ఎలాగ ఇబ్బంది పెడతాడో, లేకపోతే ఏం జరుగుతుందనే టెన్షన్ అయితే కావేరీకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది తన మొహంలో. వెళ్ళి ఏదో పని చేయబోతుంటే అక్కడ ఆమె ఫోటో చూస్తుంది. దేవా భార్య ఫోటో చూసి పాపం చాలా బాధపడుతూ ఆమెని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే దేవా ఎలా ఆమెను చంపేశాడో, ఆమెను పొడిచి ఎలా చంపేసి ఆ నిందనంతా కావేరి మీద ఎలా వేశాడో ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆ ఫోటోని చూస్తున్న టైంలో ఇదంతా చూసిన నాగవల్లి ఒక కత్తిని తీసుకొని ఆ కావేరి మీదకైతే వచ్చేస్తుంది. ఆమెను పొడి చేయాలని చెప్పేసి ఆల్మోస్ట్ ఆ కత్తితో ఒక సైడ్ పొడవబోతుంటే దేవా వచ్చి పట్టుకుంటాడనమాట. అర్థం కాలేదు నాగవల్లికి, ఏమైంది, ఎందుకు బావ ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి తనైతే చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటి బావా నువ్వెందుకు నన్ను ఆపేస్తున్నావు, ఈ మనిషిని నేను చంపేస్తాను, నా అక్కని చంపిన ఈ కావేరిని నేను బ్రతకనివ్వను అని చెప్పేసి అసలు కోపంతో ఊగిపోతుందనమాట మనిషి. సో దాంతో దేవా వచ్చేసి, నాగవల్లి ఏంటి నువ్వు చేసే పని, వీళ్ళు ఇప్పుడు మన గెస్ట్లు, వీళ్ళకి ఏదన్నా జరిగిందంటే మనకే ఇబ్బంది, కాబట్టి నువ్వేం చేయొద్దు అని చెప్పేసి ఆపుతూ ఉంటాడనమాట. అసలు కావేరీకైతే చాలా భయం వేసిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇక్కడ నన్ను చంపేస్తారేమో ఇంకా, సో కథ ఇంతటితో ముగిసిపోయింది అని చెప్పేసి వీడి కుట్రలకి నేను బలైపోయేటట్టున్నానని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరి మధ్య నాగవల్లి దేవ మధ్య చాలా ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతూ ఉంటే కావేరి కామ్గా చూస్తూ ఉండిపోతుంది ఏం జరుగుతుందో తెలియక. సో దాంతో నాగవల్లిని దేవ బాగా తిట్టి, నాగవల్లి నువ్వు ఇట్లాంటి పనులు చేసావంటే నేను ఊరుకోను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి బాగా తిడతాడు నాగవల్లిని. సో నాగవల్లి కూడా చాలా కోపం వచ్చేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీడి ప్లాన్ ఏంటి? దేవా ప్లాను, కావేరిని ఎలా చంపకుండా తనని పెళ్లి చేసుకోవాలనేది దేవా ప్లాను ఎలాగైనా. కానీ ఈ నాగవల్లికి ఏంటి, వాళ్ళ బావని పెళ్లి చేసుకోవాలని నాగవల్లి ప్లాన్. అంటే మహి కోసం, దురుద్దేశంతో కాదు, మహి కోసం చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ బావ చాలా మంచివాడు కదా అనేది నాగవల్లి అనుకుంటూ ఉంది. సో అసలు ఈ దేవానే వాళ్ళ అక్కని చంపాడని తెలిస్తే అసలు వీటి పరిస్థితి ఎలా ఉంటుంది? నాగవల్లియే చంపేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవాని. సో ఇదంతా బయటపడకుండా ఉండాలని చెప్పి చాలా మంచిగా మేకవన్ని పులి అంటారు కదా, అలా అయితే దేవా యాక్ట్ చేస్తూ ఉన్నాడు నాగవల్లి దగ్గర, అంటే వాళ్ళ మరదల దగ్గర. సో ఇంకా వెళ్ళిపోతే అప్పుడు కావేరి, నీ యొక్క నిజస్వరూపం తెలిసిన రోజు నీ పరిస్థితి ఏంటో చూసుకో, ఇప్పుడు పెద్దవాళ్ళలాగా ఏదో ఆ ముసుగు వేసుకొని చేస్తున్నావు కదా, ఇదంతా ఏదో ఒక రోజు బయటపడుతుందని చెప్పేసి బెదిరించి అక్కడి నుంచి కావేరి అయితే వెళ్ళిపోతుంది హ్యాపీగా. ఇప్పుడు పిల్లలంతా కలిసి మహి కోసము చిన్ని రెండు బొమ్మలు తయారు చేసుకుని వస్తుంది కదా, లోహితకి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ బొమ్మలు చూసి పిల్లలంతా మెచ్చుకుంటూ ఉంటే చిన్నిని ఆ బొమ్మలు తీసుకొని పడేద్దామని చెప్పేసి చాలా ఆట పట్టించి అసలు దాన్ని పడేస్తాను, దాన్ని ఇంచేస్తానని చెప్పేసి చిన్నీకి చాలా బాధను కలిగిస్తూ ఉంటుంది. సో దీంతో చందు ఇదంతా చూసిన చందు వచ్చేసి, ఏ లోహిత ఏంటి నువ్వు అసలుకి నీకేమన్నా బుద్ధుందా, చిన్ని అంత కష్టపడి వాడి కోసం ఒక గిఫ్ట్ తయారు చేసుకొని వస్తే నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చిన్ని I mean ఆ లోహితాని చందు అయితే బాగా తిడతాడు. ఇంకా లోహితకు చాలా కోపం వచ్చేసి, ఏంట్రా నువ్వు తనని సపోర్ట్ చేస్తున్నావు ఎప్పుడు కూడాను, అసలుకి తన వల్ల తను ఒక దురదృష్టవంతురాలు, తను ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అయిపోద్ది, మన ఇంట్లో అడుగు పెట్టింది మన నాన్న చనిపోయాడు, ఇక్కడ అడుగు పెట్టింది ఇంకా వీళ్ళ కుటుంబం ఏమైపోతుందని చాలా మాటలు అయితే అనేస్తుంది. చిన్నపిల్లల మధ్య కూడా ఇన్ని గొడవలు ఉంటాయా అనిపిస్తుంది అసలుకి. ఈ రోజుల్లో పెద్దవాళ్ళ గొడవలన్నీ చిన్నపిల్లలు అన్నీ విని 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 వీళ్ళ మనసులు కూడా చెడిపోతున్నాయనే చెప్పాలి. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చిన్నపిల్లల ముందు గొడవలు వేసుకోకుండా ఉంటేనే బెటర్. ఎవరి గురించి చెడుగా చెప్పకుండా ఉంటేనే వాళ్ళ మనసులు చాలా స్వచ్ఛంగా హ్యాపీగా ఉంటాయని నా ఉద్దేశం. సో అలాగే వీళ్ళు గొడవలు పడుతుంటే ఇంకా చందు అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడదని చెప్తే లోహిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తను తీసుకొచ్చిన గిఫ్ట్ని అయితే మహీకి ఇచ్చేస్తుంది. మహి అయితే చాలా సంతోషపడిపోతాడు ఆ రెండు బొమ్మల్ని చూసి. నేను కూడా నీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పేసి మహి కూడా తనకి ఒక కీ చైన్ లాంటిది ఇస్తాడు. దాన్ని ఓపెన్ చేస్తే అది ఒక టైం లాంటిది, మ్యూజిక్ వస్తుంది. ఇది ఒక సినిమాలో అయితే ఇట్లాంటిది మనసంతా నువ్వే సినిమాలో ఆ ఉదయ్ కిరణ్ వచ్చేసి రేమా సేన్కి ఇస్తాడనమాట. సో అలాంటి ఒక మంచి గిఫ్ట్ని అయితే మహి చిన్నీకైతే ఇచ్చేస్తాడు. సో దాన్ని చూసిన చిన్ని అయితే మొహంలో అసలు సూపర్గా అసలుకి చాలా వెలుగుతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే నా ఫ్రెండ్ నా కోసం ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చాడు అన్నట్టుగా. చందు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇవన్నీ చూసిన లోహితకి మళ్ళీ కోపం వేస్తుంది. ఛీ, మీరు మీరే పంచుకుంటున్నారు అన్నట్టుగా చాలా కోపంగా చూస్తూ ఉంటే ఫ్రెండ్స్ అంటే ఇలాగే ఉంటారు కదా, ఇచ్చిపుచ్చుకోవడమే ఫ్రెండ్షిప్ అని చెప్పి మహి అయితే చెప్తూ ఉంటాడు. ఈ రోజంతా ఈ వీడియో అయితే ఇట్లాగే జరుగుతూ ఉంటుంది ఈ సీరియల్.